Welcome to Politikos media. అంతర్జాతీయ హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విశాఖలో మహిళలంతా కూడా భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో బ్లాక్ రిబ్బన్లు పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద దేశంలో ఏదో ఒక చోట మహిళ నేటికి హింసకు గురవుతుందంటూ వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈ ఈ హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మీరు ఏం చెప్తాను?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలపైన బాలికలపైన హింస విపరీతంగా పెరుగుతోంది. అనేక రూపాలలో ఇంట్లోనూ బయట పనిచేస్తున్న గృహిణులపైన కానీ, గ్రామాల్లో కానీ, పల్లెటూరులో కానీ ఎక్కడ చూసినా సరే ఈరోజు మహిళలపైన హింస అన్నది పెరుగుతూ ఉంది. మన భారతదేశంలో కూడా ప్రతి మూడు నిమిషాలకు ఒక మహిళ పైన ఏదో ఒక రూపంలో హింసాత్మక ఘటన జరుగుతుందని చెప్పి మన ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. ఈరోజు మహిళలు సమాజంలో సగభాగంగా ఉన్నారు, అభివృద్ధిలో చాలా కీలకంగా ఉన్నారు. అటువంటి వాళ్ళకే రక్షణ కల్పించకపోతే ఈరోజు ఈ దేశం ఎలాగ అభివృద్ధి చెందుతుందని మేము ఐద్వాగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ప్రధానంగా ఈరోజు ఉన్న చట్టాలు మహిళల రక్షణకైతే అనేక చట్టాలు రాజ్యాంగం కల్పించింది. కానీ ఆ చట్టాలన్నీ ఈరోజు ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళ చుట్టాలుగా మారుతూ ఉన్నాయి. నేరం చేసిన వాళ్ళు నేరం చేసిన వాళ్ళు ఈరోజు ఈ చాలా సులభంగా తప్పించుకుంటున్నారు. ఎందుకంటే పాలకులకు కూడా ఈరోజు అధికారంలో ఉన్న పార్టీలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరు కూడా మహిళలు నిజంగా ఈ దేశాభివృద్ధిలో కీలకంగా ఉన్నారు, వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యతను వాళ్ళు పట్టించుకోవట్లేదు. అందుకనే మన విశాఖపట్నంలో కూడా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఇటీవల మనం చూసాము, మన శాసనసభ స్పీకర్ గారు ఒక విషయం చెప్పారు, గోవా తరహా కల్చర్ ఇక్కడ రావాలి, ఎందుకంటే జోదము టూరిస్ట్ టూరిజం అభివృద్ధి చెందాలంటే జోదము, క్లబ్బులు, పబ్బులు పెరగాలి, మహిళలు మగవాళ్ళు మందు తాగాలి, ఆడవాళ్ళు ఐస్ క్రీమ్ తినాలి బీచ్కి వచ్చని చెప్తున్నారు. అంటే ఇప్పటికి జరుగుతున్న సంఘటనలు వీళ్ళకి సరిపోవటం లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంది, దాన్ని కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. డ్రగ్స్, అశ్లీల సినిమాలు, సాహిత్యం, మద్యం ఇవన్నీ కూడా నిషేధించాలి. నిషేధించిన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. ఎవరైతే ఈరోజు నేరాలకు పాల్పడుతున్నారో అధికారంలో కానీ ఉంటే వాళ్ళ అధికారం నుంచి తొలగించాలని చెప్పి కూడా మేము ప్రత్యేకించి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నేరాల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే మనం అనేక సంఘటనలు చూస్తున్నాం. గతంలో ఉన్నావో సంఘటన, దేవాలయంలో ఒక చిన్న పసిపిల్లని అత్యాచారం చేశారు. అనేక సంఘటనల్లో కూడా బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈరోజు నేరస్తులుగా ఉన్నారు. వాళ్ళందరినీ కొమ్ము కాస్తూ ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మనువాదాన్ని కాదు, సమానత్వం కావాలి, సమ సమాజం కావాలి. మహిళలకు కూడా అన్ని రంగాలలో సమాన అవకాశాలు కల్పించాలి. అలాగే మహిళలకు రక్షణ కల్పించాలి, ప్రధానంగా బాలికలకు రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరొక ప్రధానమైన డిమాండ్, ఈరోజు అమ్మాయిలు, బాలికలు ప్రేమ పేరుతో కానీ వివిధ రకాల వివిధ రూపాలలో స్నేహితులుగా కానీ నమ్మి అనేక మంది చేతిలో మోసపోతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ క్యాంపులు కాలేజీల్లో, విద్యాలయాల్లో, హాస్టల్లో కూడా పెట్టాలి. అవన్నీ పని ప్రదేశాల్లో రక్షణ కల్పించాలి. ఇవన్నీ చేస్తే మాత్రం ఖచ్చితంగా మహిళల రక్షణ కొంతైనా సాధ్యమవుతుందని, అందుకోసం మేము కూడా పోరాడతామని తెలియచేస్తున్నాం.
మేడం చెప్పండి, ఈ అంతర్జాతీయ ఏదైతే వ్యతిరేక దినోత్సవం ఉందో మీరు ఏం చెప్దాం?
అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ అంటే యాంటీ వయలెన్స్ డే, అంతర్జాతీయ హింసా వ్యతిరేక దినోత్సవం ఈరోజు. అంటే ఈ రోజు నుంచి డిసెంబరు పది మానవ హక్కుల దినోత్సవం వరకు కూడా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా అనేక రూపాలలో కార్యక్రమం చేయటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ కూడా చేస్తున్నాము. ఈ హింస అనేది ఎక్కువ అవుతుంది, కానీ ఇప్పుడే కాదు, ఎప్పటి నుండో కూడా, అంటే ఎంతమంది పాలకులు వచ్చినా, ఎన్ని పార్టీల వాళ్ళు వచ్చినా సరే మహిళల ఉద్ధరణ మాత్రం వాళ్ళు చూడటం లేదు. ఇప్పటికే ఆఫీసుల్లో కానీ, ఇళ్లల్లో కానీ, అలా బయట కానీ వేధింపులు చాలా ఉన్నాయి. మా వాళ్ళు జనరల్ అడ్వకేట్ జనరల్ చెప్తున్నారు, ఇప్పుడు ముప్పై పర్సెంట్ భర్తల మూలాన్ని మహిళలు చాలా హింసకు గురవుతున్నారని చెప్పి. అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఇంట్లో చుట్టాల చేత కూడా చాలా హింసకు గురవుతున్నారు, వాళ్ళు చెప్పుకోలేరు. అలాంటిది ఇప్పుడు ఒక చట్టం తీసుకుని వస్తే ఒకటి వచ్చింది, లైంగిక వేధింపుల నిరోధక చట్టం అని చట్టం పెట్టారు. మేము ఎంతో ఫైట్ చేస్తే, కానీ దాని అమలు మాత్రం ఎక్కడా లేదు. ఎందుకంటే మహిళలు రెండవ తరగతి పౌరుల కింద చూస్తున్నారు. ఓటు వేయడానికి మొదటి తరగతి, ఇలా హింస నిర్మూలన చేయడానికి రెండవ తరగతి. అలాంటిది ఈ రోజు మాత్రం ఎప్పటి నుండి కూడా, అంటే ఏదో ఈ రోజు చేయటం అని కాదు, ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవాలి. మహిళలు ఉంటేనే దేశ అభివృద్ధి, ప్రపంచ అభివృద్ధి, సమాజ అభివృద్ధి. ఈ రోజు మహిళ లేకపోతే ఎక్కడుందండి? ఎవ్వడూ లేడు, సీఎం లేడు, పిఎం లేడు, ఎవరూ లేరు. అందుకోసం మీరు చైతన్యవంతులైతే మాత్రం ఖచ్చితంగా మహిళల అభివృద్ధి కోరుకోవాలి, హింస నిరూపించాలి, ఆ విధంగా చట్టాలు తీసుకురావాలని చెప్తూ మేము డిమాండ్ చేస్తున్నాము.
మేడం మీరు చెప్పండి, అన్ని రంగాల్లో మహిళలు ముందంజలో ఉంటున్నారు. ఇటీవల మనం చూసాం వరల్డ్ కప్లో కూడా మహిళల జట్టు భారతదేశాన్ని ఒక కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా వచ్చింది. సో మరి అదే విధంగా హింస కూడా పెరుగుతుందని మీరు అంటున్నారు, ఏమంటారు?
నా పేరు అనురాధ. లీగల్ సెల్ మేము పెట్టాము ఐద్వాగానే. అందులో వచ్చే కేసులు విపరీతంగా ఉన్నాయి. గత గతంలో వచ్చే కేసులు అంటే పదిహేడు సంవత్సరాలు అయింది పెట్టి, గతంలో వచ్చే కేసులు కేవలం అత్తలే వేధిస్తున్నారని చెప్పేసి ఎక్కువ ఉండేవి. ఈ మధ్య కాలంలో అది మారింది, దాని దాని స్వరూపం మారింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు భర్తలే వేధిస్తున్నారు అంటే సమానత్వం, సమానంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చదువుకున్నారు, అన్ని అన్ని రంగాల ముందున్నారు. కానీ అసలు భర్తలు ఏంటంటే ఇంట్లో పని చేస్తూ వీళ్ళు వెళ్ళాలి బయటికి, అయినా ఇంటికి వచ్చిన తర్వాత తనే చేయాలి, ఇద్దరు సమానంగా చేసుకుంటే గొడవ ఉండదు. ఆ గొడవలు విపరీతంగా పెరిగి ఈరోజు కేసులు కూడా విపరీతంగా వస్తున్నాయి. పోలీస్ స్టేషన్లకే కానీ మా దగ్గరికే కానీ మాకు న్యాయం చేయండి అని అడగడం కన్నా ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు ఎక్కువ ఎలా వచ్చాయంటే విడాకులు ఇచ్చేయండి మాకు చాలనే పద్ధతిలో ఉన్నారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. సమాజ అభివృద్ధి కానీ సమానంగా పెరగాలి అన్నా సరే ఇది సమాజ అభివృద్ధి కోసం మా విలువలు ఉండాలి. విలువలు కోల్పోయారు ఈరోజు. అలాగే తాగుడు విపరీతంగా పెరిగింది. అమ్మాయిలు అబ్బాయిలు సమానంగా ఉన్నారని అంటున్నారు కానీ తాగుడు, డ్రగ్స్ తాగుడు విపరీతంగా పెరిగింది. అది తీసుకోవడం తప్పు కాదని చెప్తున్నారు. మొన్న ఒక అతను వచ్చాడు, ఆ హక్కులు అన్ని హక్కులు ఆడవాళ్ళకైనా మాకు లేవా, మా ఆవిడ కూడా హింసించుతుందని. అది అది లేదని మేము అనం, పురుషులకు వ్యతిరేకం కాదు. కానీ ఆయన వచ్చి మాట్లాడేటప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగింది. భార్యని చదివిస్తే ఉద్యోగం ఎక్కువగా చేస్తుందని ఉద్దేశం మీద చదివించి ఈరోజు మాకు కూడా హక్కులు కావాలి అనే పద్ధతిలో మన లాయర్స్ మీటింగ్కి వెళ్ళాము. అక్కడ మేము కూడా ఈ విషయాన్ని ప్రపోజ్ పెట్టాము, ఒకసారి మాట్లాడండి, ఈ చట్టం కూడా రావాలి, ఇప్పుడు ఆడవాళ్ళకి మా సగభాగం అంటున్నాము, అలాగే అంటే విడాకులు ఇచ్చేటప్పుడు ఎంత కొంత ఇవ్వాలని అడుగుతున్నాము, అలాగే అబ్బాయికి కూడా గవర్నమెంట్ అయినా కల్పించాలి, మగవాళ్ళకి కూడా అన్నది మేము ఆ డిమాండ్ పెట్టాము. ఏదేమైనా హింస మాత్రం విపరీతంగా పెరిగింది, అది ఆడవాళ్ళ మీదే, మగవాళ్ళ మీద కూడా ఈ మధ్యకాలంలో పెరుగుతుంది. ఇది ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెడితే మంచిదన్నది, ప్రభుత్వం పెడితే మంచిదన్నది మా అభిప్రాయము. మేము కూడా వాళ్ళకి చేయి చేయి కలుపుతాము. అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎలా పెట్టాలి ఏంటనేది ఒక ప్రపోజల్ పెడితే వాళ్ళు ఖచ్చితంగా మేము కూడా చేయి చేయి కలిపి వాళ్ళకి అండగా మేము నిలబడతాం. హింసలేని సమాజాన్ని నిర్మిద్దాం, భవిష్యత్తులో అయినా సరే సరిగా ఉంటుంది అన్నది మా అభిప్రాయం.
ఏదైతే ఈ మహిళలకు సంబంధించి హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఇవాళ ఈ నిరసన వ్యక్తం చేస్తున్నామని, దేశంలో నేటికి అనేక చోట్ల ప్రతిరోజు కూడా మహిళ హింసకు గురవుతుందని వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు ఈ మహిళలకు రక్షణగా అనేక చట్టాలు చేసినప్పటికీ కూడా చట్టాలన్నీ కూడా చట్టాలుగానే మిగిలిపోయాయని, ఎటువంటి న్యాయం జరగట్లేదని వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మహిళలకు అండగా నిలిచేందుకు మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని చట్టాలు రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వీరంతా కూడా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.